హాయ్ ఫ్రెండ్స్, కళ సినిమా షూటింగ్లో మేకప్. ఈ పెళ్ళి కూతురు తల్లి. లైట్గా వేయండి సార్, ఎక్కువ వేయకండి, వద్దులేండి పడదు మళ్ళీ.
మళ్ళీ నీ పక్కన తెల్లగా ఉంటుందమ్మా.
ఆ?
అట్లా కాదండి, మేము ఎప్పుడు యూజ్ చేయం కదా, మేము న్యాచురల్గా చేస్తాం కదా వీడియోస్ అన్ని,
మా మామకి మేకప్ ఎక్కువ ఎప్పుడు తెలవదు.
మనం ఎప్పుడు వేసుకోం కదా.
వీళ్ళేమో ఏమంటామన్నారు సినిమా వాళ్ళు.
నేను ఈటీవీ వంటకెళ్ళేప్పుడు కూడా అభిరుచికి
లైట్
ఉమ్.
ఈటీ ఈటీవీ అభిరుచి పోయి
లైట్గా వేయమని చెప్పారు, రెండు సార్లు వెళ్ళా,
అలా అలా వేస్తారు, బాగా వేస్తారు, ఎక్కువ
మీరు బాగా
వద్దని చెప్పేశారు,
వేస్తారు.
వేయలేదు వేయలేదు.
ఆహా, ఎక్కువ వేస్తారు అంటున్నా, ఎక్కువ మేకప్ వేస్తారు అంటున్నా.
ఆ? మా ఆమె వేయలేదు.
ఏమీ లేదు.
ఈటీవీ అభిరుచి పోయినప్పుడు వేయలే.
ఒక క్రీమ్ ఒకటి పూసి మామూలుగా ఎక్కువ వేసిండే నాయుడు గారు
అమ్మ కళ ఫుల్ ఫుల్ ఫోన్లో పడుతుంది తెల్లగా, కానీ మా బయట మామూలుగా ఉంది. మళ్ళీ
ఆ?
బయట మామూలుగా ఫోన్లు తెల్లగా పడుతుంది కానీ
లైట్ ఫోక్స్కా
బయట అంటే బౌన్స్ అవుతుంది లైట్,
ఉమ్, అంతే.
ఇది బయట లైట్ బౌన్స్ అవుతుంది కదా.
కొంతమందికి మేకప్ పడదు అంటారు, అదేంటి?
ఏం పడదు, ఎందుకు పడదు?
ఆ?
ఎందుకు పడదు?
అది ఎందువల్ల పడదు?
పడితే అందరూ పడుతుంది. కరెక్ట్ స్కిన్ టోన్ వస్తుంది, కరెక్ట్ స్కిన్ టోన్.
అవునా? ఉహు.
ఏం మోస్తానన్నారండి బాబు, ఈ సొక్క బాగా డామినేట్ చేసేస్తారండి. ఈ ముహూర్తం
ఏంటి ఏమైంది దుర్గారావు గారు? ఏ- ఏ- అసలు నువ్వు నేను చెప్పి ఏ ముహూర్తాలు
చొక్కా తీసేయమంటారా?
నేను చెప్పా కదా నేను అసలు.
అంటే ఏంది? క్లియర్గా అవుపట్లేదా మాకు? అవుపట్లేదా?
రాజశేఖర్ గారు ఇవే తెచ్చుకోమన్నారు మమ్మల్ని నాలుగైదు సార్లు.
హీరో గారు నమస్తే అండి.
హీరో గారిని డామినేట్ చేసేస్తావా నువ్వు? ఏదన్నా వైట్ చొక్కా.
మరి అంతేగా, సెట్ కాలేదు సార్ అని చెప్పి దుర్గారావు గారికి ఆయన ఇలా.
మా అమ్మాయికి హీరోయిన్ రాలేదు.
కాదా ఇదేంటంటే
అమ్మ
చెప్పండి.
రాజశేఖర్
అవును.
ఏంటంటే
పృథ్వీ గారి మేకప్.
పృథ్వీ గారి మేకప్ కంట మరి మా ఆమె నుంచి పోదు ఇప్పుడు. ఏ వేసిపో
ఒక్క నిమిషం, వచ్చేస్తా, చేసి వచ్చేస్తా.
పృథ్వీ స్వామి.
వెళ్ళండి వెళ్ళండి.
వస్తాను వస్తాను.